అవును డాక్టర్,
ఎక్కడ మీరు వర్క్ చేసేది?
ఆర్కే స్టీల్స్లో చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను.
అంటే ఎక్కువ వేడి చేసే చోట పనిచేస్తున్నారన్నమాట. మీ సెక్షువల్ లైఫ్ ఆరోగ్యంగానే ఉంది. పిల్లల విషయంలో మాత్రం మీ స్పర్మ్ కౌంట్, అదే వీర్య కణాల సంఖ్య నార్మల్గా ఉన్నా మొబిలిటీ, స్పీడ్, హెల్దీనెస్ అన్నీ వీక్గా ఉన్నాయి. ఇవాళ ఉన్న కపుల్స్లో నూటికి యాభై మందికి ఈ ప్రాబ్లం ఉంది. కారణం వాళ్ళు వర్క్ చేసే చోటు, మెంటల్ స్ట్రెస్, తినే భోజనం అన్నిటి వల్ల. ఇదేం పర్మనెంట్ ప్రాబ్లం కాదు. త్రూ ప్రాపర్ ట్రీట్మెంట్ ఈజీగా మీ వీర్య కణాల క్వాలిటీని అభివృద్ధిపరిచి నార్మల్గా బిడ్డకి జన్మనివ్వచ్చు.
ఈ ట్రీట్మెంట్కి ఎన్ని రోజులు పడుతుంది డాక్టర్?
కనీసం వన్ ఇయర్ పడుతుంది.
ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే సక్సెస్ అవుతామా?
సిక్స్టీ పర్సెంట్ నేను గ్యారంటీ ఇవ్వగలను. మిగతా నలభై పర్సెంట్ మీరు నమ్మే ఆ దేవుడి చేతిలో ఉంది. ఒకవేళ ఎక్కువ లేట్ అవుతుందని మీరు ఫీల్ అయితే ఇంకో మెథడ్ ఉంది,
ఏం మెథడ్ డాక్టర్?
Artificial insemination.
అంటే మీరనేది?
That means sexual life ద్వారా సాధ్యంగాని విషయాన్ని కృత్రిమ విధానంలో ఇంజెక్షన్ ద్వారా మీ వీర్య కణాలను మీ వైఫ్ అండంలోకి పంపిస్తే చాలు, హండ్రెడ్ పర్సెంట్ గర్భవతి అయ్యే అవకాశం ఉంది. ఇందులో ఆలోచించడానికి ఏముంది? ఈ ప్రపంచంలో భర్త ద్వారా ఓ బిడ్డకి జన్మలివ్వలేని అమ్మాయిలు ఇంకొకరి వీర్య కణాల ద్వారా ఈజీగా పిల్లల్ని కంటున్నారు. మంచి అవకాశం ఉంది. పైగా మీ హస్బెండ్ది. ఆలోచించేదేముంది?
తొలి రాగం చేరిపేను ఎద ఎద దూరం, కను పాప దాటి వచ్చే కలయిదారం,
శ్రీ అభినయ్.
కడుపు తడితే నీ
అభి, నీకు సంతోషమే కదా?
ఒక విధంగా నాకు సంతోషమేనండి. అత్తయ్య మావయ్య ఎలా అర్థం చేసుకుంటారో ఏమో.
వాళ్ళెందుకు అపార్థం చేసుకుంటారు? వాళ్ళతో నేను మాట్లాడతాను.
వద్దండి, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు. అత్తయ్య మావయ్యలు కూడా చెప్పొద్దు. విజయ్కి కూడా తెలియకూడదు, ప్లీజ్.
ఓకే, don't worry, నేనెవ్వరికీ చెప్పను. రెండు నెలల ప్రాపర్ ఫాలోఅప్ తర్వాత ట్రీట్మెంట్ తీసుకున్నా. మేము ఇన్నేళ్ళు వెయిట్ చేసినందుకు ఒక అర్థం పరమార్థం దక్కిందనుకున్నాం. అప్పుడు మేమెంత ఆనందించామో నీకు తెలుసు. కానీ నువ్వు చెప్తున్నట్లు అత్తయ్య మామయ్యని యాభై లక్షలు నేను అడగలేదు. అంత పెద్ద అమౌంట్ని హాస్పిటల్ వాళ్ళు అడగలేదు.
మేడం, ఒకే ఒక selfie madam, please.
Sir, మీరు లోపలికి వెళ్ళొచ్చు.
Thank you.
Please be seated.
చనిపోయిన అభినయకి బ్రదర్లా అన్నారు. Really it's pity about that girl. Suicide చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది తనకి? ఇంకో ఫైవ్ మంత్స్లో పండంటి బిడ్డ చేతిలో ఉండేది.
ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ మూలంగా పిల్లల్ని కనడం నిజంగా సేఫ్ అంటారా డాక్టర్?
అంత మాట అన్నారేంటి? ఇక్కడ రిస్క్ అనే మాటకి చోట్లేదు. మీ వదిన చనిపోయిందని మీరిలా మాట్లాడడం చైల్డిష్గా ఉంది.
మా వదిన మాత్రమే కాదు, ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేసుకున్న ఇంకో ముగ్గురు చనిపోయారు. ఇది చైల్డిష్గా ఉంది కదా?
ఎక్స్క్యూజ్ మీ, మీ వదిన గురించి అడిగారు, చెప్పాను. ఎందుకు అనవసరంగా వేరే వాళ్ళ గురించి అడుగుతారు?
పోలీస్ అంటే అడిగి తీరాలి. I'm sorry, నేను ఇక్కడ క్యాజువల్గా అడిగిపోదామని వచ్చాను. కానీ మీ మాటలు విన్నాక ఇప్పుడు ఇది ఎంక్వైరీగా మారింది. మా అన్నయ్యకి పిల్లలు పుట్టే అవకాశం లేదని వేరే హాస్పిటల్లో రిపోర్ట్స్ ఇచ్చారు. దీని గురించి మీరేమంటారు?
సింపుల్. హెడ్ఏక్ అని డాక్టర్ దగ్గరికి పోతే ఒకరు ఆర్డినరీ హెడ్ఏక్ అంటారు, ఇంకొకరు డీహైడ్రేషన్ అంటారు, ఇంకొకరేమో ఎంఆర్ఐ తీసి చూద్దాం అంటారు. కానీ ఎవరు కరెక్ట్గా డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ ఇస్తారనేదే ముఖ్యం.
సర్లేండి, డాక్టర్లు కూడా సాధారణ తలనొప్పిని బ్రెయిన్ ట్యూమర్ అని చెప్పి బిల్లు పెంచేస్తున్నారు కదా. మాట వరుస కన్నా
ఎందుకు ఈ డౌట్? బయట మీరు చూసారే టీవీ సెలబ్రిటీస్ మదన్ కౌసల్య, వాళ్ళు కూడా ఇష్టమయ్యి ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ చేయించుకున్న వాళ్లే. ఆ రికార్డ్స్ అన్ని కూడా మేము సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నాం.
సీక్రెట్గా పెళ్లి చేసుకున్న వాళ్ళు సెల్ఫీ తీసుకుని ఫేస్బుక్లో పెట్టినట్టు. సీక్రెట్ బాగా మెయింటైన్ చేస్తున్నారు. Keep it up.
Anyway, లీగల్గా మీ ఫ్రాంచైజీలో ఉన్న ఏ ఏ హాస్పిటల్స్లో ఆర్టిఫిషియల్ గర్భధారణ చేస్తున్నారో, అది మాత్రమే కాకుండా ఎంతమంది క్లయింట్స్ ఇంతవరకు ఈ ట్రీట్మెంట్ తీసుకున్నారో నాకు ఫుల్ డీటెయిల్స్ కావాలి. ఇంకా ముఖ్యంగా మీ హాస్పిటల్ రిపోర్ట్స్.
అవి ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో దొరుకుతాయి. But you need legal permission for that. అంత త్వరగా మీకు అందవు.
మీ హస్బెండ్ ఈ హాస్పిటల్లో డీన్ మాత్రమే కాదు, మీరన్న అదే ఐఎంఏలో one of the board member కూడా. సో మీకు వీలవుతుంది. Manual and all the system reports ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు.
షూర్, టూ డేస్లో వచ్చి తీసుకోండి.
సారీ మ్యామ్, ఇంకో టూ అవర్స్లో కావాలి.
ఓకే, నేను డిపార్ట్మెంట్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను.
If you don't mind, can you make it now?
మన హాస్పిటల్లో ఏ ఏ ట్రీట్మెంట్ చేయించుకున్న all patients full details send me immediately.
Thank you doctor. ఫర్దర్గా ఎప్పుడు ఏ డీటెయిల్స్ కావాల్సి వచ్చినా మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తాను.
Sure.
Balu salon sir, shaving trimming sir?
నేనటు news paper ఉంటే వెళ్ళి తీసుకురండి.
అలాగే సార్. ఇదిగో సార్.
సార్, వరం హాస్పిటల్లో ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ద్వారా గర్భవతులైన అందరినీ విచారించాం సార్. అందులో జెసికా, మీ వదిన అభినయ, పద్మ ఇలాంటి ఆరుగురు మాత్రం గర్భవతులయ్యాక ప్రాణాలతో లేరు సార్.
ఈ ఆరుగురిది న్యాచురల్ డెత్ కాదు సార్. ఏ కారణం వల్ల చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీస్కి కూడా తెలియదు సార్.
తప్పు ఎక్కడుందో ఎలా జరిగిందో కనుక్కోలేకపోతున్నాం సార్. హాస్పిటల్లోనా లేక కోఇన్సిడెన్సా? ఒకవేళ ఏంటి sir?
I'm extremely sorry Vijay. ఆ రోజు మీ వదిన గురించి నా ఫ్రెండ్ చెప్పింది నీకు చెప్పాను. అయినా తప్పే.
నేను జెసికా కేసు విషయం మీద తిరుగుతున్నప్పుడు వదిన నన్ను ఎగతాళిగా అడుగుతూ ఉండేది, ఇదేమంత పెద్ద కేసు, కావాలంటే నేను హెల్ప్ చేయనా అని. ఇప్పుడు వదినే జెసికా కేసులా అయింది.
ఇప్పుడు వదిన కేసు ఆధారంగా ఈ నాలుగు చావులకి కారణం కనిపెట్టగలమా మనం?
ట్వంటీ త్రీ అదే దీనికి సమాధానం చెప్పాలి. ఆ హాస్పిటల్లో మాత్రం ఈ ఆరేళ్లలో నాలుగు వందల ముప్పై ఆరు ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ ట్రీట్మెంట్లు జరిగాయి. అందులో ఆరుగురు పోయారు. వీళ్ళు మాత్రమే కాకుండా మిగిలిన వాళ్ళ ఫైల్స్లో ట్వంటీ త్రీ అన్న కోడ్ను ఉపయోగించారు. అంతకన్నా ముఖ్యంగా అన్నయ్యకి ఇంట్లో వాళ్ళకి తెలియకుండా వదిన వాళ్ళ అమ్మ నాన్నని యాభై లక్షలు డబ్బు అడిగింది. అన్నయ్యకో హాస్పిటల్కో అవసరం ఏమాత్రం లేని ఆ డబ్బు ఎవరో మూడో వ్యక్తికి అవసరమైంది.
Ma'am, bill.
తీయలేదు. ఏ వైఫ్ అంటే భయమా? బాయ్.
బాయ్.
రేపన్నా ఆఫీస్కి వస్తావుగా? ఓకే.
ఆంటీ, నువ్వు నేను ఐస్ క్రీమ్ తిన్నావని మమ్మీకి చెప్పకే.
ఓ చెప్పద్దా? నేను చెప్పకుండా ఉండాలంటే నాకు ఇంకోటి కొనివ్వాలి, లేకపోతే నేను చెప్పేస్తా.
షూర్.
హే.
ఏ.
నీకు అర్జెంట్ కాకపోతే నన్ను స్కూల్లో కొంచెం డ్రాప్ చేస్తావా? ఇప్పటికే లేట్ అయింది.
గీత, జరుగుతున్న ఇన్సిడెంట్స్ని బట్టి చూస్తే ఇది బ్లాక్మెయిల్ ఎందుకు కాకూడదు?
ఏమిటి?
పోలీస్ వాళ్ళ ఇంటిని ఒంటిని టచ్ చేయొద్దని అప్పుడే చెప్పాను, విన్నావా? అందుకే ఇటువంటి సెంటిమెంటల్ ఎమోషన్స్ని డబ్బుని ఒకటిగా కలపకూడదనేది.
టచ్ చేయటం తప్పు కాదు, వాళ్ళిద్దరిని ప్రాణాలతో వదలటమే తప్పు. నువ్వు వదిలేసి నన్ననకు.
అయితే ఇది పూర్తయ్యేదాకా టీవీ టార్గెట్ని పక్కన పెడదాం.
వద్దు, వన్స్ టచ్ చేసాం, బిగ్ టార్గెట్. ఈ అమౌంట్ ఇంకో రెండు రోజుల్లో మన చేతికి రావాలి. ఎవరిని నమ్మొద్దు, నువ్వే పూర్తి చేసి చూపు. Got it?
Okay.
No trespasses. Proper I D card లేకుండా ఎవరిని లోపలికి రానివ్వకండి, including doctors.
Okay sir. Yes sir.
Thank you. Yeah,
Okay sir.
నిన్ను పెద్ద రిస్క్లో నేను పడేశాను. I'm extremely sorry.
నిన్ను చంపడానికి వచ్చారా? వాళ్ళు నన్ను చంపడానికి వచ్చారా?
ఏదేమైనా నీకు ఇప్పుడు సెక్యూరిటీ చాలా ముఖ్యం. నువ్వు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు ఇద్దరు పోలీసులు నీకు సెక్యూరిటీగా పెట్టాను. Don't worry,
అందుకని హాస్పిటల్లో చేర్చావా?
నువ్వు భయపడకు. I take care.
నువ్వు ఇక్కడ ఉండవా?
నేనెప్పుడూ నీలోనే ఉంటానుగా.
ఏ పిక్చర్లో డైలాగ్ ఇది?
సరే, ఆఫీస్లో కొంచెం పనుంది, వెళ్ళొస్తాను. Take rest.
Vijay, వాళ్ళెందుకు బ్లాక్మెయిల్ చేస్తున్నారు?
నా కడుపులో పెరిగే బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేనే తప్పుడు పని చేయలేదండి. నన్ను నమ్మండి ప్లీజ్, నన్ను నమ్మండి.
Cut.
Cloth
Shot okay.
లేదు, సారీ, ప్లీజ్.
జరగండి అమ్మా, జరగండి, జరగండి. మేడం, మిమ్మల్ని చూడటానికి ఇద్దరు పోలీస్ ఆఫీసర్లు వచ్చారు మేడం.
ఓకే, నేను మాట్లాడతాను.
మేడం, ఒక తల్లి బిడ్డల్ని ఎలా పెంచాలి అన్నది మీ సీరియల్ చూసిన తర్వాత ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ నేర్చుకుందమ్మా. సార్ బిల్డప్ ఇచ్చాను, స్టార్ట్ చేయండి.
మీ వైఫ్ కన్సీవ్ అయిన విషయం ఆ రోజు హాస్పిటల్లో చూసినప్పుడే తెలుసుకున్నాను. కంగ్రాచులేషన్స్.
Thank you.
Public లైఫ్లోకి వస్తేనే డబ్బు కోసం పోటీ పడే మనుషులు, శత్రువులు ఆటోమేటిక్గా పెరుగుతారు. మీకు రీసెంట్గా అటువంటి శత్రువులు ఎవరైనా ఉన్నారా?
అటువంటి వాళ్ళు ఎవరు లేరు సార్.
I mean డబ్బు విషయంగా ఈ వారం రోజుల్లో ఫోన్ కాల్స్, థ్రెట్స్ ఏమైనా?
లేదు సార్, మీరు అనుకునే థ్రెట్స్ కాల్స్ ఏం రాలేదు సార్.
ఒకవేళ అలాంటివి వచ్చుంటే ఏం భయపడక్కర్లేదు, ధైర్యంగా మాకు చెప్పండి. మీకు కావాల్సిన ఫుల్ సపోర్ట్ నేను మా డిపార్ట్మెంట్లో ఇస్తాం.
సార్ అది
నో అదే అటువంటి కాల్స్ అయితే రావట్లేదని చెప్తున్నా, మీరు మాటి మాటికి అదే ప్రశ్న అడుగుతారండి సార్.
లేదు సార్, ఇకపైన అలాంటివి వస్తే any time you can call.
sir లేని విషయాన్ని ఎందుకు మాటి మాటికి అడుగుతారు? We need some privacy.
Anyway, మీ కాఫీకి మాత్రం thanks. ఇక నా ఫోన్ నెంబర్ మీకు అవసరం ఉండదు అనుకుంటా. వస్తాను.
మేడం, టన్నుల కొద్ది డైలాగులు మాట్లాడతారా? అవి మీ సొంత మాటలా, అద్దె మాటలా, లేకపోతే ప్రాంప్టింగ్ ఇస్తా సార్?
తిరుపతి.
అమ్మాయి కాస్త పొగరుగా మాట్లాడినా చాలా మంచిది సార్. కానీ ఆడున్నాడే, ఆడి మొహం చూస్తే డోకొస్తాం సార్. ఆడు యాక్ట్ చేసిన సీరియల్ ఆడిని పీకేసి ఇంకోటి పెట్టి ఈ రోజు నుంచి వాడి బదులు వీడియో చెప్పాలి సార్, అప్పుడే బుద్ధి వస్తున్నాడు.
రవి, ఇమీడియట్గా T V artist Madan and Kausalya వీళ్ళిద్దరి mobile numbers, house landline number వెంటనే ట్యాప్ చేయండి. పర్టికులర్గా all the incoming calls record చేయండి. I'm on my way.
Sir, good evening sir.
Yeah, good evening.
Sir, మీరు ట్రాప్ చేయమన్న నెంబర్కి ఐదు నిమిషాల ముందు ఒకే ఒక్క కాల్ వచ్చింది సార్. దాన్ని రికార్డ్ చేసి సేవ్ చేసి ఉంచాను సార్.
ఎందుకు ఫోన్ తీయలేదు?
షూటింగ్లో ఉన్నాం, ఇస్తానండి.
ఇస్తాను అంటే సరిపోదు, ఎప్పుడు ఇస్తావు?
సారీ, ఇవాళ షూటింగ్ క్యాన్సిల్ చేయలేకపోయాం. రేపు బ్యాంక్ నుంచి డ్రా చేస్తాం.
ఏ bank?
State Bank of India.
ఇల్లు టీ నగరేగా?
అవును.
డబ్బు తీసుకుని కారులో ఎక్కేటప్పుడు ఫోన్ వస్తుంది.
అలాగే.
మాట్లాడిన డీల్ మర్చిపోయి పోలీస్ అది ఇది అని యూటర్న్ చేసావో నీ స్టేటస్, ఇమేజ్ అంతా అడ్రస్ లేకుండా పోతుంది.
నో నో, అలాంటిదేం జరగదు, తప్పకుండా ఇస్తాం.
Sir forty five seconds మాట్లాడారు. సో ఈ కాల్ని ట్రేస్ అవుట్ చేయడం కష్టం సార్.
సార్, ఒకటి బ్యాంక్ బయట తీసుకోవాలి, లేదా ఇంటి లోపల తీసుకోవాలి సార్.
బ్యాంక్ అయినా ఇల్లైనా ఈ రెండు ప్లేసులు వాళ్ళకి సేఫ్టీ కాదు. ఇంటికి వెళ్లే దారిలోనే వీళ్ళ డబ్బు కొట్టేయాలనేది వాళ్ళ టార్గెట్. అది ఎక్కడనేది మళ్ళీ వాళ్ళు ఫోన్ చేస్తే గానీ మనకు తెలియదు.
అసలు వాళ్ళ బ్లాక్మెయిల్ మోటివ్ ఏంటో తెలియట్లేదు sir.
Last ten seconds rewind చేసి ప్లే చేయండి.
Okay sir.
మాట్లాడిన డీల్ మర్చిపోయి పోలీస్ అది ఇది అని యూటర్న్ చేసావో నీ స్టేటస్ ఇమేజ్ అంతా అడ్రస్ లేకుండా పోతాయి.
సార్ వాళ్ళు బయలుదేరారు సార్.
ఓకే
సార్, వాళ్ళు కారికారు sir.
guys, get started.
డిపార్ట్మెంట్లో డబ్బులు తీసుకోమ్మా. ఆపోయా ఆపు, ఎక్కడ దండం పెట్టాలో అక్కడ బెటర్.
Morning sir.
పోనీ
సార్, మొదటి నెంబర్కు కాల్ వస్తుంది sir.
Connect the call.
Hello,
Sir, నేను కాకినాడ నుండి రమేష్ మాట్లాడుతున్నాను సార్. నేను మీ పెద్ద ఫ్యాన్ సార్. పోయిన వారం సీరియల్లో మీ యాక్షన్ చూసి ఏం చేశాను సార్. మేడం గారు అయితే క్యారెక్టర్లో జీవించేశారు సార్. వచ్చే ఎపిసోడ్లో మీరు మీ ఆవిడ గొడవపడి సీన్ ఉంటే నాతో చెప్పండి సార్. అప్పుడే నేను మీతో మాట్లాడినట్టు మా ఆవిడ నమ్ముతుంది. మా ఆవిడ మీకు వీరాభిమాని సార్. సార్, వచ్చే వారం మీ ఆవిడ ఇంట్లో ఉంటుందా లేక కోపం వచ్చి ఇంట్లో వెళ్ళిపోతుందా?
ఏంటి మీరు అనేది?
సీరియల్లో సార్.
డివోర్స్ ఇచ్చారని చెప్పండి.
Madam madam madam.
Stop.
Tirupati, U turn తీసుకొని వెయిట్ చేయండి.
ఏ కొంచెం ముందుకు వెళ్ళి యూటర్న్ తీసుకో.
సిగ్నల్ పడింది, ఇంకా ఎవరూ రాలేదేంటి? గ్రీన్ సిగ్నల్ పడబోతోందండి.
అందరూ అలర్ట్గా ఉండండి.
గ్రీన్ సిగ్నల్ ఆన్ అయిందండి.
బండి ఆపద్దు.
అలాగే అలాగే.
స్ట్రైట్గా వెళ్ళు.
వెళ్తా.
తిరుపతి, అంబులెన్స్ ప్యారలల్గా రమ్మని చెప్పండి.